హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఎండలు ఆ విధంగా బాగా పెరిగిపోతున్నాయి అన్నమాట. సో నేను మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు పడుకున్నాను. తర్వాత ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంలో ఒక మిత్రుని కలవటానికి ఇక్కడ వెళ్ళొచ్చాను అన్నమాట. సో వాళ్ళది చాలా అపార్ట్మెంటు, అంటే పెద్ద కమ్యూనిటీ అన్నమాట అది. సో దాంట్లో చూసినట్టయితే దాదాపు ఒక ట్వంటీ టూ ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. పెద్ద చాలా పెద్ద టవర్స్ లాగా ఉంటాయన్నమాట ఇక్కడ మన కూకట్పల్లిలో చూసినట్టయితే కేపీహెచ్బీ ఏరియాలో. సో అక్కడ చూసినట్టయితే ముందు పక్క చాలా తక్కువ ల్యాండ్ ఉంది, అంటే ఖాళీ స్థలం తక్కువ వదిలారు. అపార్ట్మెంట్ ఏమో ట్వంటీ టూ ఫ్లోర్స్ కట్టారు. అట్లనే కాదు, చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేశాను అనమాట. సో జనరల్గా ఏంటంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఖాళీ స్థలం వదలాలి. కానీ అంతంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు, వాటికి కావాల్సినటువంటి సఫిషియెంట్గా ఖాళీ స్థలాలు వదలటం లేదు. అక్కడ చెట్లు చూద్దామంటే చుట్టుపక్కల ఎక్కడా చెట్లు కనపడవు, ఏదో చిన్న చిన్న మొక్కలు పెట్టారు కానీ చెట్లు లేవు. సో అంత ఇదిగా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి ఆ విధంగా చేస్తే ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుందండి? చెట్లు లేకపోతే ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? సో చూద్దామన్నా చెట్లు లేవన్నమాట. సో జనాలకి ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరిపడా చెట్లు ఉంటేనే ఆక్సిజన్ వచ్చి ఈ ఈ భూమి మీద అయితే ఏదైతే చెట్లు అన్నీ కొట్టేస్తున్నారనమాట. సో అంతా కూడా రియల్ ఎస్టేట్ మయమైపోయి తక్కువ స్థలంలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కట్టేసి వాటికి చాలా వాటికి కొన్నిటికి పర్మిషన్స్ కూడా ఉండవు అనమాట. కొన్ని కొంతమంది ఫ్రెండ్సే చెప్తున్నారు రిజిస్ట్రేషన్ అప్పుడు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అప్పుడు కూడా వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సరే, ఎప్పుడో పర్మిషన్స్ వస్తాయి, that is secondary. Government వాడు ట్యాక్స్ల కోసం వాళ్ళు పర్మిషన్స్ ఇస్తారు, దానికి ఎంతో కొంత పెనాల్టీలు వేసేసి దాన్ని చేస్తారు. బిల్డింగ్ వన్స్ కట్టిన తర్వాత దాన్ని తీయటం కూల్చడం ఏమి ఉండవు కాబట్టి దానికి ఏదో రకమైన పర్మిషన్స్ ఇచ్చి నామ్స్ ఏదైనా సరే వాళ్ళు జీవో పాస్ చేశారంటే వాటికి వస్తుంది. కానీ అక్కడ చెట్లు అనేవి లేవన్నమాట. అసలు చెట్లు లేకపోతే ఆక్సిజన్ రాదు. ఆక్సిజన్ రాకపోతే ఇలా విధంగా ఎండలు పెరిగిపోయి అందరూ ఏసీలు పెట్టుకొని విపరీతంగా సో చూస్తున్నాం కదా. సో అందుకే ఇప్పుడు అంతా పొల్యూషన్ ఎక్కువైపోయి పెట్రోల్ వాడకం ఎక్కువైపోయి సో మధ్యాహ్నం పూట ఎండలకు విపరీతమైనటువంటి ఎండలకు అందరికీ ఏసీలు ఉండవు కదండి. కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. కూలర్స్ పెట్టుకుంటారు. ఆ కూలర్స్ కూడా సరిగా ఎఫెక్టివ్ పనిచేయవు. ఇంత ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ టెంపరేచర్లో కూలర్స్ ఎఫెక్టివ్ పనిచేయవు. ఏసీలు పెట్టుకుంటేనే అంతంత మాత్రంగా ఉంది.
సో అందువలన చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ముందు ముందు ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఇక్కడి నుంచైనా జనాలు రియలైజ్ అయ్యి ఈ వర్షాకాలం ఈ టైంలోనే ఏదైనా కొంచెం బాగా పెరిగే చెట్లు లాంటి మొక్కలు ఏమైనా నాటితే అవి వాటిలో నుంచి కొంత ఈక్వల్ అయిపోతుంది అనమాట ఈ ఆక్సిజన్ ఇవన్నీ. సో ప్రతి కాలనీలకు కానీ ఈ రోడ్ల సైడ్లు కానీ ఈ చెట్లు అనేవి బాగా నాటాలి. వృక్షో రక్షతి రక్షితః అన్నారనమాట. మొక్కలు మనం రక్షిస్తాయి, మనల్ని రక్షిస్తాయట. ఆ విధంగా మరి ఆలోచన చేయాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు ఊళ్ళల్లో టౌన్స్లో అంటే ఈ అపార్ట్మెంట్ కల్చర్ తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ వాళ్ళు ఈ ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి కాబట్టి కొంత స్థలం అప్పట్లో వదిలేవాళ్ళు. ఇప్పుడు కొన్ని కొన్ని టౌన్స్లో వచ్చినట్టయితే బాగా సెం టౌన్స్ ఏంటంటే ఎక్స్పాండ్ అవ్వటం లేదు, అక్కడక్కడే తిరుగుతున్నాయి అన్నమాట. నేను చూస్తుంటా కదా కొన్ని కొన్ని టౌన్లు ఏంటంటే ఎక్స్పాండ్ అవ్వు, అక్కడే సిటీ సెంటర్లోనే అక్కడక్కడక్కడే చిన్న చిన్న ఇల్లు కడుతూ ఉంటారనమాట. సో ఎంత ఉన్నా అక్కడే కానీ ఎక్స్పాండ్ అవ్వట్లేదు. హైదరాబాద్ లాంటి సిటీస్ అయితే ఎక్స్పాండ్ అవుతున్నాయి, విపరీతంగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు. కానీ చెట్లు మాత్రం రావట్లేదు, చెట్లు వేయట్లేదు, సరిగ్గా ఇచ్చేయట్లేదు అనమాట. అవన్నీ కూడా మనం గమనించాలి, భవిష్యత్తులో ప్రాబ్లం అవుతుంది. భూ భూమిలోకి నీరు ఇంకితేనే మనకి బోరేసినా నీళ్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బెంగళూరు చూడండి, ఎగ్జాంపుల్ బెంగళూరే. బెంగళూరు చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట వాళ్ళు. సో కాబట్టి అట్లీస్ట్ మీరుండే మీ మీ ఎవరికి వాళ్ళు మీరుండే ఇల్లు అయినా సరే, మీరు ఉండే ఏరియాలోనైనా సరే మీరు ఆ విషయం గమనించి కాస్త చెట్లు పెరిగేటట్టు చూసుకోండి. కాస్త ఖాళీ స్థలము ఉండి భూమిలోకి నీళ్ళు ఇంకిపోయే రకంగా చూసుకోండి. అలా ప్లాన్ చేసుకుంటేనే ముందు ముందు ఈజీ అవుతుంది అనమాట. తర్వాత లేకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఈ విషయం గమనించండి. సో ఈ రోజుకు సెలవండి. Thank you.